ప్రజల్లో ధైర్యాన్ని కలిగించడానికి రాపిడ్ యాక్షన్ ఫోర్స్ కవాతు నిర్వహిస్తున్నట్లు నగర పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ తెలిపారు. ప్రజలకు ధైర్యాన్ని కలిగించడానికి రాపిడ్ యాక్షన్ ఫోర్స్ కవాతును నిర్వహిస్తున్నట్టు వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ తెలిపారు. శుక్రవారం hanamkonda పోలీసులు ఆధ్వర్యంలో నిర్వహించిన కవాతు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల్లో ధైర్యాన్ని నింపటానికి మాత్రమే ఈ కవాతు నిర్వహిస్తున్నట్లు ఆయన అన్నారు. ఈ కవాతు Hanamkonda bus stand, Brahmanawada, Alankar junction, Hanamkonda చౌరస్తా మీదుగా అశోక జంక్షన్ వరకు కొనసాగుతుందని తెలిపారు. కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమం వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో గల అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో 7 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందని, కవాతు ముఖ్య ఉద్దేశం ఎలాంటి అల్లర్లు, మత ఘర్షణ తలెత్తినా తక్షణమే స్పందించి స్థానిక పోలీసులకు సహకారం అందిస్తూ ప్రజలకు శాంతి భద్రతపై భరోసా కల్పించడమే లక్ష్యంగా ఈ కవాతు నిర్వహిస్తున్నట్లు పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో central DCP Sheikh Salima, RMF deputy commandant Saraswathi, Hanamkonda ACP Narasimharao, traffic ACP Satyanarayana, inspector Satish, Ravikumar, Satyanarayana Reddy, traffic పోలీసులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.